హలో అందరికీ, welcome to my channel Lucky Vlogs. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. నైట్ వచ్చేసి ఫుల్ వర్షం పడింది, అందుకనేసి నైట్ ఇల్లు అలికినా సరే ముగ్గు అయితే వేయలేదన్నమాట. అయితే ఇంత వర్షం పడినా కానీ పేడ రంగు అయితే అది అలాగే ఉండిపోయిందండి పచ్చిగా. నేనైతే అంత పోయింటది అనుకున్నాను, అంత గట్టిగా పడింది వర్షం అయితే, ఇంకా ఏం ఉండదు అనుకున్నా కానీ అదైతే ఉండింది. ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా అన్ని ముగ్గులు పెట్టేశానండి. బయట వచ్చేసి ఇలా పెట్టేశాను స్టెప్స్ మీద, అలాగే ఇక్కడ సైడు, ఇంక ఇటుపక్క సందులో కూడా మామూలుగా అయితే నేను వేయను, ఇంకా పండగ కదా అని చెప్పి వేశాను. ఈరోజు చెట్టుకైతే కొన్ని పువ్వులు అయితే పూసాయి. మందారం పువ్వులు అయితే బాగా పూస్తున్నాయండి. మిగతా మిగతా మొక్కలే కొన్నిటికైతే వాటర్ ఎక్కువ పట్టడం వల్ల ఏమైందో తెలియదు కానీ కొన్ని అయితే బతకట్లేదు. సో చూడాలి. కొన్ని మొక్కలకైతే కొత్తగా చిగురైతే వస్తుందన్నమాట, ఆకులు అవి చూసినప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఇక్కడ మార్నింగ్ టైంలోనే బయట పని కంప్లీట్ అవ్వగానే ఇంట్లోకి వచ్చాను. మా పాప అయితే ఇంకా అప్పటికి నిద్రపోతూనే ఉంది. లక్కీ అయితే ఆల్రెడీ నిద్ర లేచినాడు వాళ్ళ కన్నా ముందే. మామూలుగా అయితే వాడు ఎంతసేపటికి లేసేవాడు కాదు, కానీ ఈరోజు వాడే తొందరగా లేచినాడు. ఇది వచ్చేసి నైట్ ఇంక ఇలా తడి బట్టలు చుట్టు చుట్టేసి పెట్టాను అనమాట. మామిడాకులు అలాగే అరిటాకులు అవన్నీ మొత్తము. ఇల్లు అయితే ఇలా ఉందండి. ఎందుకంటే టూ డేస్ నుంచి అంత క్లీన్ చేసుకుంటున్నా కాబట్టి బట్టలు కూడా ఏమి లేవన్నమాట. లేకపోతే ఇంటి నిండా బట్టలు అలా ఉండేవి. ఉదయాన్నే మా శ్రీవారు వచ్చేసి ఇంక ఇలాగ కూరగాయలు కూడా తీసుకొని వచ్చినారు. నైట్ వంట రూమ్ అయితే కొంచెం సర్దుకోలేదు, అలాగే పండుకున్నాను టైర్డ్ అయిపోయి. ఇంకా సామాన్లు కూడా ఉండే, ఇప్పుడైతే అవి కూడా క్లీన్ చేసేసుకున్నానండి. అయితే ఇక్కడే పెడతాను ఫస్ట్ క్లీన్ చేసిన వెంటనే. ఈ వాటర్ అంతా ఇంకా పడేసిన తర్వాత ఇలా స్టాండ్లో అయితే సర్దుకుంటాను అనమాట. సో ఇంకా కూరగాయలు అయితే సర్దుతూ ఉన్నాను. అంతకుముందు అంటే ఇంకా టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అయిపోయింది. నేనైతే బాత్ చేసి వచ్చాను. ఇంకా పూజకి అన్నీ రెడీ చేయాలి కాబట్టి ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కూరగాయలు సర్దడం కోసం అయితే కింద వేసాను, కానీ ఫస్ట్ వంటకైతే పెట్టేసి తర్వాత అయితే అన్నీ సర్దుకున్నాను అనమాట. టమోటాలు ఉన్నాయి కానీ మళ్ళీ మా ఆయన ఎందుకో కానీ ఇన్ని తీసుకొని వచ్చారు. ఇవన్నీ ఒక కవర్లో పెట్టేశానండి. ఫైనల్గా అయితే ఇక్కడ ఈ ఇవి కనిపిస్తున్నాయి కదా అలసందలు, ఇవి కర్రీ చేయాలంటే నాకు ఈ మధ్య అస్సలు నచ్చట్లేదు, ఇంకా కానీ తప్పదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అండి చాలాసేపటి తర్వాత. ఇంక ఇక్కడ నేను ధూపం పెడుతున్నా అనమాట ఇల్లంతా మొత్తం ఇలాగా. మా పాప మమ్మీ నేను వీడియో తీస్తా తీస్తా అని చెప్పి మరీ వీడియో తీస్తుంది. ధూపం వేసేటప్పుడు ఎందుకులే స్వీటీ అన్నా కానీ వినలేదు. ఎప్పుడు ఇలాంటి వీడియో తీయలే కదా మమ్మీ, కొంచెం వెరైటీగా ఉంటుంది తీస్తే ఏమవుతుంది అని చెప్పి తీసింది. మొత్తానికైతే ఇల్లంతా ధూపం పెట్టేశానండి. ఇంకా మా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. దేవుడి దగ్గర దేవుడి కోసం తీసుకున్న మొత్తం అన్నీ పెట్టేసాము, ఫ్రూట్స్ ఇవన్నీ, ఇంకా అలాగే దక్షిణ, ఇంకా ఆ తర్వాత దేవుడి కోసం చేసిన పప్పు రసము, ఇంకా ఆ తర్వాత కేసరి, ఇంకా కొంచెం ఆలు ఫ్రై, ఇంకా వైట్ రైస్ అనమాట. అన్నీ ఇలా అయితే చేశానండి. ఫస్ట్ దేవునికి పెట్టిన తర్వాతే ఇంకా మేమైతే తిన్నాము.
అప్పటికి టైం వచ్చేసి నేను తినప్పటికీ త్రీ అయింది. ఇంకా పిల్లలు మా వారైతే కొంచెం ముందే తింటారు ఎప్పుడైనా సరే, నేనే లాస్ట్ తింటాను అనమాట. మొత్తానికి మా ఇంట్లో వంటలన్నీ ఇవేనండి. మరీ హెవీ వర్క్ అయితే పెట్టుకోవట్లేదు. అక్కడికి నాకు ఇవన్నీ చేసేసరికి ఇంకా ఎంత టైం అయిపోయింది. మా లక్కీ వంట రూమ్లోకి వచ్చి ఎక్కువ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. సో పిల్లలు ఉన్నప్పుడు ఇంతే కదండి. ఈ విధంగా అయితే గడిచిపోయింది. మొత్తానికైతే త్రీ ఆ టైంలో నేను తిన్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈవినింగ్ టైం అనమాట. కొంచెం అది ఇది మూవీ చూస్తూ అలా రిలాక్సింగ్గా కూర్చున్నాను ప్రశాంతంగా. అక్కడికి లక్కీ నిద్రపోతున్నాడు, లేదంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక అల్లరి అయితే ఉండేది. పాప ఒక్కతి సైలెంట్ కూర్చొని ట్యాబ్ చూసుకుంటుంది. నేను కూడా టీవీ చూస్తూ అలా కూర్చున్నాను అనమాట. నాకు మార్నింగ్ నుంచి ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి కొంచెం అలాగా టైం దొరికింది. అబ్బా ఒక్క ఒక్కటే పని అస్సలు. పండగలు వస్తే మరీ ఘోరం అండి బాబు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలోనే ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ సిక్స్ టైంకి నేనైతే మళ్ళీ దేవుడి దగ్గర ఇంకా దీపం అయితే పెట్టానన్నమాట. చూసారా, ఇంకా సామాన్లు కూడా ఏం లేవండి పెద్దగా, ఎందుకంటే మార్నింగే అన్నీ చకచకా క్లీన్ చేసేసుకున్నాను ఎప్పటికప్పుడు. కొన్నే ఉన్నాయి, కొన్నే ఉన్నప్పుడు మరి బద్ధకం కదా, ఇంకా మళ్ళీ కడిగేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను కాఫీ తాగుతున్నాను అనమాట. స్వీటీ కోసం కూడా కొంచెం వేసి పెట్టాను. ఇంక ఇవి కర్రీస్ ఇవే ఉన్నాయన్నమాట నైట్కి, ఇంకేం చేయలేదండి. అంతే ఈరోజుటి వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. ఇక్కడ నేను లైట్ వేయడానికి వెళ్తుంటే మళ్ళీ నా వెనుక వెనుకనే వస్తూ ఉన్నాడు అనమాట. Bye friends.